మాకు వన్ సైడ్ సెటిల్మెంట్ ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇచ్చేస్తామని అగ్రిమెంట్ చేసి అది అరవై రోజుల్లో ఇస్తామని చెప్పి రెండు సంవత్సరాలుగా కార్మికులకు రావాల్సిన డబ్బుల్ని సక్రమ పద్ధతిలో ఇవ్వకుండా దోబుచ్చులాట ఆడుతూ ఇదిగో ఇదిగో రేపు ఇదిగో మాపు అనే చెప్పే విధంగా వచ్చి ఈరోజు చేతులు ఎత్తేసే వ్యవహారం కనిపించింది. తక్షణమే మాకు రావాల్సిన కార్మిక చట్టాల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు తక్షణమే విడుదల చేయించాల మేనేజ్మెంట్. మాకు ఏదైతే ఒప్పందం ప్రకారంగా ఇరవై ఏడు లక్షల రూపాయలు ఒప్పందం చేశారో అది ఇరవై నాలుగు లక్షల ఎనభై వేలు ఇచ్చారు. తక్కువ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు రావాల్సింది ఉంది. పిఎఫ్ డబ్బులు కట్టగా వాళ్ళు ఏంచి మాది పెట్టుకుంటే పిఎఫ్ పెట్టుకుంటే రెండు సైడ్లు పెట్టుకున్నా సింగిల్ సైడ్ పెట్టుకున్నా సరే అది రిజెక్ట్ చేస్తున్నారు. డాక్ యార్డ్కి వెళ్ళా, షిప్ యార్డ్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే గేట్ పాస్ ఇవ్వట్లేదు. మేము ఎలా బతకాల? ఓ పక్క జట్టి లేదు, జట్టి నిర్మాణం లేదు, మేము ఏం ఏం తిని బతకాలా?
ఎటువంటి షరతులు లేకుండా నేరుగా మీ అకౌంట్లో వేస్తామని చెప్పి ఈ రోజు వరకు రెండు లక్షల ఇరవై వేల నుండి రెండు లక్షల ముప్పై వేల రూపాయల వరకు కోత పెట్టి ఆ డబ్బులు అడుగుతూ ఉంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న కట్టాము, రిటర్న్స్ పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. యాజమాన్యం చెప్పిన ప్రకారంగా మళ్ళీ రిటర్న్స్ పెట్టడం జరిగింది. యాజమాన్యం వారు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మా కార్మికుల కష్టాన్ని రెండు లక్షల ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు బ్యాంకులో పడాలి.